హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 6వ అధ్యాయము 44వ వాక్యము. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై, పరలోకమందు మన తండ్రి ఉన్నాడు, ఆయనకు నువ్వు కుమార్తెవు కుమారుడవైతే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, శత్రువును ప్రేమించు, శత్రువుల కోసం ప్రార్థన చేయి, హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయి, హింసించే వాళ్ళను గురించి దేవుని దగ్గర వారిని దీవించు ప్రభువా అని ప్రార్థన చేయి. ప్రియ దేవుని సంగమా, ఈ మనసు రావాలంటే చాలా కష్టం కదండి. శత్రువులను ప్రేమించమంటే ఎక్కడ ప్రేమించబుద్ధి అవుతుంది? అదే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళనైతే ప్రేమించాలనిపిస్తుంది. మీకు సహాయం చేసే వాళ్ళకి సహాయం చేయబుద్ధి అవుతుంది. మీ ఇంటికి వచ్చే వాళ్ళకి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళబుద్ధి అవుతుంది. మీకు ఏమైనా పెడితే వాళ్ళకు పెట్టాలనిపిస్తుంది. వాళ్ళు పెడితే మీకు మీరు కూడా పెట్టాలనిపిస్తుంది. ఇలాగా ఇచ్చిపుచ్చుకునేటువంటిది కాకుండా దేవుని మాట ఏంటంటే, శత్రువు ఇవ్వడు, సంతోషంగా ఉండనీయడు, బాగుపడకుండా చూసేవాడు, ద్వేషించేవాడు, కపటంగా ప్రవర్తించేవాడు నీ ఎదురుగా నీకు తెలుస్తుంది, వాడు శత్రువు అని తెలుస్తుంది, వాడు బాధ పెట్టేవాడని తెలుస్తుంది, వాడు హింసిస్తున్నాడని తెలుస్తుంది. ఆ శత్రువు అయినటువంటి ఆ యొక్క అపవాది ఎవరిలోనైనా దూరి ఎవరి హృదయాన్నైనా దొంగిలించి నీ దగ్గర వాళ్ళను శత్రువులుగా నిలబెడుతుంది. వాడు డైరెక్ట్గా కొమ్ములు వేసుకొని వచ్చి నేను అపవాదిని, నేను శత్రువుని, నన్ను ప్రేమించ అట్లా రాడు వాడు. నీ ఇంట్లో వాళ్ళనే వాడు దొంగిలించి శత్రువులుగా మార్చిన, హింసించే వాళ్ళుగా మార్చిన నువ్వు ప్రేమించే మనసు నీకు ఉండాలి. వారి కొరకు ప్రార్థన చేసే మనసు నీకు ఉండాలి. నిజంగా దేవుని కుమారుడు యేసుక్రీస్తు, అద్వితీయ కుమారుడు యేసయ్య, అద్వితీయ కుమారుడైన యేసయ్య శత్రువును ప్రేమించినాడు. శత్రువుల కోసం ఆయన ప్రాణం పెట్టినాడు. హింసించే వాళ్ళ కోసం ప్రార్థించినాడు. చూడండి, ఆయనను సిలువేయడానికి తీసుకుపోతున్నప్పుడు అందరు గుద్దుతున్నారు, కొడుతున్నారు, హేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. అయినా బాధ పడలేదు, ఓర్చుకున్నాడు. ఆ సిలువ పైన అంటాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఎంత మనసు తెలుసా అది. ఈ మనసును సంపాదించుకోగలుగుతున్నావా? ఈ రోజున విశ్వాసిగా ఉన్నావు, యేసయ్యని నమ్ముకొని ఉన్నావు. పోనీ నిన్ను కొట్టే వాళ్ళని, నిన్ను హింసించే వాళ్ళని క్షమించే మనసు నీకు లేకపోగా వారిని దేవుని దగ్గరనే పెట్టి, ప్రభువా వాళ్ళు నన్ను ఇలా చేస్తున్నారు, అలా అంటున్నారు, వాళ్ళని ఏదో ఒకటి చేసే ప్రభువా అని కంప్లైంట్ ఇచ్చి వారిని దేవుడి దగ్గర కూడా వాళ్ళకి దేవునితో ద్వారా వాళ్ళకి ఆపద కలిగించేట్టుగా ప్రార్థన చేస్తున్నావు. అయినా నువ్వు చెప్పినంత మాత్రం దేవుడు అలాగ వాళ్ళకి చేయడు. వాక్యం సెలవిస్తుంది, నువ్వు ప్రేమించు, హింసించే వాళ్ళ కోసం ప్రార్థన చేయి. ప్రభువా వీళ్ళు హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, చాలా కష్టంగా నిన్ను చేస్తున్నారు నీ పరిస్థితులని, అయినా బాధపడకూడదు. చూడండి, కొంతమంది కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో కానీ, చదువుకునే కాడ కానీ, జాబ్స్ కాడ కానీ, కొన్ని కొన్ని ప్రదేశాల్లో మరి ఒంటరిగా చేస్తారు. ఒంటరిగా చేసి వాళ్ళందరూ గుంపుగా ఉండి చాలా టార్చర్ పెడతారు, చాలా టీచ్ చేస్తారు, చాలా బాధ పెడతారు. అలాంటప్పుడు కూడా ఆ హింస కొరకు, ఆ హింసించే వాళ్ళ కొరకు, ఆ బాధ పెట్టే వాళ్ళ కొరకు నువ్వు చేతులెత్తి యేసయ్య దగ్గర ప్రార్థన చేస్తే అది అసలైన విశ్వాసులుగా నువ్వు పేరు పొందుకుంటావు దేవుని దగ్గర. అది కదా యేసయ్యని నమ్ముకున్న బిడ్డలు పాటించేది. వాక్యం ఇలా సెలవిస్తున్నప్పుడు వాక్యానుసారంగా నడిచే మనసు నువ్వు నేర్చుకో. శత్రువు అంటేనే శత్రువు మీద దుమ్మెత్తి పోసే రకంగా నువ్వు ఉండొద్దు. శత్రువు అంటేనే నువ్వు శత్రువుగా చూడొద్దు. వాళ్ళు నిన్ను శత్రువుగా అనుకోవచ్చు, కానీ నువ్వు మాత్రము దేవుని దగ్గర వాళ్ళని శత్రువుగా చూడక, అయ్యా వారికి రక్షని, వాళ్ళకి మారు మనసు దయచే, వారిని మార్చు ప్రభువా, వారిని దీవించు ప్రభువా, హింసిస్తున్నారయ్యా, నన్ను బాధ పెడుతున్నారయ్యా, నన్ను శత్రువు చూస్తున్నారు, అయినా నేనైతే వాళ్ళని శత్రువుగా చూడను. నువ్వు ప్రేమించి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే వాళ్లకు కృప అనుగ్రహించబడుతుంది దేవుని ద్వారా. ఒక దినాన వాళ్ళే పశ్చాత్తాపడవచ్చు, అయ్యో మేము ఇంత హింసిస్తున్నా, ఇంత బాధ పెడుతున్నా, ఇంతగా ప్రేమిస్తున్నారు, ఇంతగా మా కొరకే ప్రార్థన చేస్తున్నారు అంటే ఇదే కదా దేవుని ప్రేమ అని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. యేసయ్య ఎలా ప్రేమించినాడో అలా ప్రేమించడం, యేసయ్య ఎలా నడిచినాడో అలా నడవడం, యేసయ్య హింసిస్తున్న వారి కొరకు తండ్రి దగ్గర క్షమాపణ వేడుకొని ప్రార్థించాడు. అలాంటి మాదిరికరమైన బ్రతుకు బతికిన యేసయ్య వెంట నువ్వు కూడా అలాంటి మాదిరికరమైన జీవితాన్ని బయటికి చూపించాలి. అటువంటి కృప మీకు కలుగునుగాక, అట్టి దీవెన మీకు అందరికీ కలుగునుగాక. మీరందరూ కూడా శత్రువులను ప్రేమించి హింసించే వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వారుగా మారుదురుగాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. దీవించండి, ఆశించండి, విన్న వాళ్ళలో వాక్యాన్ని నాటి ఫలింపజేయండి. నీ కృపను నీ దయను కుమ్మరించి ఆయురారోగ్యాలతో నింపమని సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.